చౌటుప్పల్ మండలంలోని కైతాపురం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో 1వ తరగతి నుంచి 4వ తరగతి చదివే విద్యార్థుల కోసం కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ కస్తూరి శ్రీచరణ్ గారి సహాయకారంతో విద్యార్థులకు నోట్బుక్స్ మరియు మహానీయుల చిత్రపటాలను అంగన్వాడీ కేంద్రంలోని పిల్లలకు ఆట వస్తువులు పంపిణీ చేసిన కస్తూరి ఫౌండేషన్ సభ్యులు బండిగారి శ్రీధర్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య ప్రతి ఒక్క నిరుపేద విద్యార్థికి అందాలనే వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో అనేక కార్యక్రమాలు చేపడుతూ వస్తుందని ఆయన తెలిపారు.
ప్రభుత్వ పాఠశాలలో ప్రతి ఒక్క పేద విద్యార్థి విద్యార్థినులు ఎవరైనా సరే ఈ ప్రభుత్వ
కావాలి నీకు బ్యాగ్ ఇస్తారు కదా అందరూ. Thank you say, thank you. ఎవరు చెప్పట్లేదు thank you అని.
నువ్వు కూడా కొంచెం సైడ్ పెట్టు ఫోటో. పాపని కొంచెం సైడ్ జరుపు. రైట్.
సరిగ్గా ఫోటో పడుతుంది. ఏడైన ముందు ఇక్కడికి వచ్చాను. కానీ నిజంగా మన కస్తూరి చరణ్ అన్నకి చాలా thank you. మా పిల్లలకి మీ యొక్క సహాయ సహకారాలు అందించినందుకు మీకు కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రీధర్ గారికి మా యొక్క పాఠశాల యాజమాన్యం తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మా పాఠశాలకు మీరు.